నా పేరు పద్మ. మాది చంద్రపడియ దగ్గర తొగటిపాలెం గ్రామం. నేను 2016లో వెంకటేశ్వర మాస్టర్ ద్వారా నేను ధ్యానంలోకి రావడం జరిగింది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత సాయిబాబా గుడిలో క్లాసులు జరగడం అట్లా జరుగుతూ ఉంటే ఒకరోజు నేను ఇంట్లో అడగడం జరిగింది, ఇలా క్లాసులు జరుగుతున్నాయి, నేను ఒకసారి వెళ్ళొస్తాను అని అంటే, సరే పద తీసుకోపోతానని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆయన కూడా క్లాస్ అయిపోయేంతవరకు అక్కడే ఉన్నాడు. అట్లా ప్రతి వారం రావడం జరిగింది. ఇట్లా ధ్యానం చేసుకోవడం, ఎనర్జీని పొందడం, ర్యాలీలు చేయడం ఇట్లా జరుగుతూ ఉండేవి. ఇట్లా చేస్తూ ఉంటే మనలో నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి మంచి ఎనర్జీ బాగుండేది. అట్లా ఆరోగ్యపరంగా అన్నీ బాగుండేవి. తర్వాత నాకు ఇంట్లో పిల్లలు కూడా పంపించడానికి వాళ్ళు సహకారం అందించేవాళ్ళు. ఎవరు అడ్డుపడేవాళ్ళే కాదు ఇంట్లో నన్ను. అన్ని విధాలుగా బాగానే ఉండే. తర్వాత ఒకసారి ఇదే పిరమిడ్ ఓపెనింగ్కి పత్రి సార్ రావడం జరిగింది. అప్పుడు పత్రి సార్ వచ్చినప్పుడు చాలా ఆనందం వేసింది అసలుకి. మాస్టర్స్ అక్కడ పెట్టిన క్లాసు కానీ, అక్కడ చెప్పే మెడిటేషన్ చేయించడం వల్ల ఎంతో ఎనర్జీ, ఉత్సాహం, చెప్పలేనంత ఆనందం వచ్చేది. ఆ రోజు నేను ఒక 20-30 మందిని తీసుకురావడం జరిగింది. గురువు గారిని చూడాలి, ఆ గురువు గారు చెప్పే ఆ క్లాస్ వినాలని వాళ్ళందరినీ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత అంతా వినేసి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళాను. తర్వాత తర్వాత ఒక 5-6 మంది రావడం జరిగింది క్లాస్కి. వాళ్ళు కంటిన్యూగా వస్తూ వస్తూ మళ్ళీ మధ్యలో ఆపేశారు. నేనైతే కంటిన్యూగా వస్తూనే ఉన్నాను. తర్వాత ఇంకా ఒక ముగ్గురు నలుగురు కంటిన్యూగా మళ్ళీ రావడం జరిగింది. ఇట్లా పిరమిడ్కి వస్తూ శాకాహార ర్యాలీలో పాల్గొనడం, ధ్యాన ప్రచారం చేయడం, పిరమిడ్కి సహకారం అందించడం చేసేదాన్ని. ఇదంతా మాస్టర్ ద్వారా అంతా మాస్టర్ చేత అంతా చేయబడుతుందని తెలుసుకున్నాను. స్కూల్లో కూడా చాలా బాగుండేది. అంగన్వాడీ స్కూలు 3 సార్లు స్కూల్ బిల్డింగ్ కట్టాలని కొత్తగా అనుకున్నారు అన్నమాట. అది ఊళ్ళో సైట్ లేదని అది వచ్చి మళ్ళీ అట్లా రిటర్న్గా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేదన్నమాట. ఈసారి మూడోసారి రావడం జరిగింది. అది 16 లక్షల రూపాయలు బిల్డింగ్ అన్నమాట. అది అంగన్వాడీ స్కూల్ కొత్తగా ఆ బిల్డింగు ఈసారి రావడం జరిగింది.
ప్రతి ఒక్కరు సహకారం బాగా అందిస్తున్నారు. మాస్టర్స్ ద్వారా అంతా బాగా జరుపబడుతుంది. ఇప్పుడు స్లాబ్ లెవెల్కి రావడం జరిగింది. అది కూడా పూర్తవుతుంది. పిల్లలు కూడా చక్కగా వస్తున్నారు. క్లాసులన్నీ బాగా జరుగుతున్నాయి. ధ్యానం కూడా బాగానే చేస్తున్నాము. మా ఊర్లో మాస్టర్స్ ద్వారా, వెంకటేశ్వర మాస్టర్స్ ద్వారా వారం రోజులు సప్తాహం జరగడం జరిగింది. అక్కడ ఆ వారం రోజులు 7 మంది మాస్టర్ల చేత ధ్యానం క్లాసులు చేయించడం జరిగింది. చాలా అద్భుతంగా ర్యాలీలు కానీ అన్నీ బాగా జరిగాయి. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన PMC ఛానల్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you, thank you, thank you, thank you.